అడిషనల్ డీసీపీ విజయబాబు గారు స్వాగతం పలుకుతా ఉన్నారు.
అతిథులంతా కూడా లేచి నిలబడవలసిందిగా కోరుతా ఉన్నాం. So the beautiful national flag. Historical moment. Telangana పోలీసుల ధైర్యానికి, ఉత్సాహానికి, సాహసానికి, చొరవకు, సేవాసిద్ధతకు ఒక ప్రతీక ఈ పెరేడ్. మిత్రులారా, ఈ పెరేడ్ లో పాల్గొంటున్న బృందాలకు, కమాండర్స్ కు, ఫ్లాగ్ లీడర్స్ కు పతాకాన్ని, పోలీస్ యూనిట్ పతాకాన్ని సగౌరవంగా, సచైతన్యంగా మందారాలు. National flag holder B Matsyagiri, Rachakonda unit, unit flag holder P. సార్వభౌమత్వం వీటికి చిహ్నమే మన మువ్వన్నెల జెండా. అటువంటి జెండా సమక్షంలో నూతన క్యాడెట్స్ మన సమాజం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక, ఏకత్వంలో భిన్నత్వానికి ఒక చక్కటి ఉదాహరణ. వ్యవస్థలు స్వతంత్రంగా ఉండి వాటి వాటి నిర్దేశించిన కార్యక్రమాలు, కార్యకలాపాలు నిర్వహిస్తూ సందర్భానుసారంగా రాష్ట్ర, దేశ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తూ చట్టం అనుమతించిన పరిధిలో రాజ్యాంగానికి తోడ్పడుతూ అందించవలసిన అవసరం ఎంతైనా. ఈ భావనను సూచించినదే
క్యాడెట్స్ ఈరోజు దిగ్విజయంగా, పరిపూర్ణంగా ఒక క్రమశిక్షణతో ఖమ్మం సిటీసీలో శిక్షణ పొందడం జరిగింది. ఈ 9 నెలల కాలంలో వారు పొందినటువంటి శిక్షణకు నిదర్శనమే ఈ క్రమశిక్షణ. అవుట్డోర్ కానివ్వండి, ఇండోర్ కానివ్వండి, ఈ 9 మంత్స్ అంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఒక డెడికేషన్తో ఈ ఖమ్మం సిటీసీలో శిక్షణ పొందడం జరిగింది క్యాడెట్స్ అందరూ కూడా. వారందరికీ కూడా మన శుభాభినందనలు తెలియజేయడం జరుగుతూ ఉంది. దాదాపు 2
శభాష్, బాగా చేస్తుండ్రు, శభాష్.
Parade commander Mothe Vijay.
Very good, very good, excellent, శభాష్.
Right, first platoon commander.
excellent. కానీ.